మనకందరికి తెలిసిన విషయమే, మన కాన్స్టిట్యూషన్ డెమోక్రసీలో 4 పిల్లర్లు అంటాం కదా, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, మీడియా. ఈ 4 పిల్లర్లు అని చెప్తారు. కానీ అన్నిటికంటే బలమైన పిల్లరు లెజిస్లేచర్ మాత్రమే ఉన్నది. తర్వాత ఎగ్జిక్యూటివ్ నిర్వీర్యంగా ఉన్నది, దాన్ని కూడా లెజిస్లేచర్ తన గుప్పిట్లో పెట్టుకున్నది, ఏ పని చేయలేని పరిస్థితి ఉన్నది సమాజంలో. జ్యుడిషియరీ పర్వాలేదు, ఇప్పటికీ జ్యుడిషియరీని మనము నమ్మేటట్టే ఉన్నది. కానీ మొట్టమొదటిసారి మొన్న ఒక జడ్జి ఇంట్లో పైసలు దొరికినాయి, ఆడ నుంచి దాని మీద కూడా కొద్ది అనుమానం స్టార్ట్ అయింది జ్యుడిషియరీ మీద. ఇక తర్వాత మీడియా చెప్తారా, మీడియా అన్నిటికంటే ముందు నిర్వీర్యం అయిపోయింది. ఒక్కొక్క పార్టీ ఒక్కొక్కలను అఫిలియేట్ చేసుకున్నది, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క ఛానల్, ఒక పేపర్ వాళ్లకు సెటప్ అయిపోయినాయి, అందరు తెలిసిన విషయమే. అట్లాంటి దుస్థితిలో సోషల్ మీడియా వచ్చేసింది. సోషల్ మీడియా కూడా లెజిస్లేటివ్ కంట్రోల్ చేసి వాళ్ళ పార్టీకి అనుగుణంగా జనాలను హైర్ చేసి పబ్లిక్లో ఒక సోషల్ మీడియా ద్వారా రుద్దే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ లోపు పబ్లిక్ కూడా బాగా హుషారైపోయారు. వాళ్ళు ఒక పోస్ట్ సోషల్ మీడియాలో చూసి అది ఒక పార్టీకి అఫిలియేటెడా లేకుంటే జెన్యున్గా ఒక కన్సర్న్తో వస్తుందా లేదా అని కూడా పబ్లిక్ పసిగట్టే స్థితికి వచ్చింది. ఇప్పుడు హెచ్సియులో 400 ఎకరాల ఇష్యూ తీసుకున్నా కూడా, ఏది తీసుకున్నా కూడా దాంట్లో ఎగ్జాజిరేటెడ్ పోస్ట్ ఏముంది, జెన్యున్ పోస్ట్ ఏముందని పబ్లిక్ పసిగట్టే స్థితికి వచ్చిండ్రు. అది సోషల్ మీడియా ప్రభావం వల్లనే. కాబట్టి ఏంటంటే మన సమాజంలో ఎవల్యూషన్ ఎట్లయితే ఉంటుందో, మీడియా తర్వాత ఎవల్యూషన్గా వచ్చింది టెక్నాలజీ పరంగా సోషల్ మీడియా. అయితే ఈ సోషల్ మీడియా అనేది ఒక చిన్న చూపుగా ఇది ఒట్టిదే అన్నట్టు ఇట్లా చేస్తున్నారు. కానీ ఇది మెయిన్ మీడియా కంటే పవర్ఫుల్. ఎందుకంటే ఇది ఎల్లకాలం ఉండిపోతుంది. ఎల్లకాలం ఇప్పుడు ఒక పేపర్లో వస్తుంది, పోతుంది, నెక్స్ట్ డే అది అమ్మేస్తారు పేపర్. కానీ ఈ లింక్ ఎప్పటికి ఉంటుంది అన్నట్టు, దాన్ని ఎవరి తరం కాదు, ఎవరు కూడా తీయలేడు. కాబట్టి ఇక్కడ నిజాయితీ నిబద్ధత ఏంటంటే మన సమాజంలో అందరికీ రకరకాల ఇజమ్స్ ఉన్నాయి. ఒకళ్ళు రైట్ అంటారు, ఒకడు లెఫ్ట్ అంటాడు, ఒకడు బీసీ అంటాడు, ఒకడు ఎస్సీ అంటాడు, ఒకడు మైనార్టీ అంటాడు, ఒకడు ఎఫ్సి అంటాడు. ఎన్నున్నా పర్వాలేదు, ఏది ఫాలో చేసినా పర్వాలేదు. కానీ ఆ మెట్లు ఎక్కిన తర్వాత మీరు ఎప్పుడైతే ఒక పోస్ట్కి అంటే ఒక డిజిగ్నేషన్కి ఎప్పుడైతే చేరుకుంటారో, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎప్పుడైతే మనము విధి నిర్వహణలకు ఎక్కుతామో అప్పుడు అందరూ మనకు సమానం ఉండాలి. అట్లా లేరు.
ఇప్పుడు ఒక పార్టీకి అఫిలియేషన్ ఉంటే వానికి ఒక తీరు ఉంటుంది, అపోజిషన్ పార్టీలు ఉన్నోనికి ఇంకో తీరు ఉంటుంది. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. నేను ముస్లింని అనుకోకుండా ఒక ముస్లిం వాడు ఒకరిని మర్డర్ చేసేస్తాడు. అయితే అరే వీడు ముస్లిం కదా, మర్డర్ చేసినా పర్వాలే అనొచ్చా? నేను అనలేను. అక్కడ మానవత్వం రావాలే కదా. అక్కడ ఎవడైతే బాధితుడు ఉంటాడో, పీడితుడు ఉంటాడో వాడి పక్షాన నేను నిలబడాలి కదా. అట్లనే మీడియా కూడా, మీరు ఎప్పుడు జర్నలిస్టులు అనబడతారు? మీ దగ్గర నియత ఉండాలి, నిజాయితీ ఉండాలి, ఇన్సాఫ్ ఉండాలి, అప్పుడే మీరు జర్నలిస్టులు. వట్టిగా పెన్ను పేపర్ పట్టుకొని ఏదో ఒక దాంట్లో జాయిన్ అయిపోయిన జర్నలిస్టులు అంటే నువ్వు ఒక వార్త ఇస్తావు, అది నువ్వు ఎంత నిబద్ధతతో ఇస్తున్న వార్త అనేది ముఖ్యం ఉంటది. ఇప్పుడు ఇక్కడ న్యాయ అన్యాయాలు, నీతి నిజాయితీలు, ఇది చెప్పే స్వేచ్ఛ అందరికంటే ఎక్కువ మీడియాకే ఉంటది. కానీ దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేస్తున్నాం? యూజ్ చేస్తలేం. ఎందరో బాధితులు ఉన్నారు సమాజంలో, వాని వార్త కూడా వస్తలేదు. ఎందుకు వస్తలేదు? మీరు రాసి పంపినా అక్కడ వేసేటోడు వేస్తాడు, లేకుంటే వేయడు. అట్లాంటప్పుడు సోషల్ మీడియా అనేది కూడా ఒక గొప్పగా పనిచేస్తున్నది. నేను ఈ వేదిక ద్వారా సోషల్ మీడియాకు, ముఖ్యంగా ఇది మెయిన్ మీడియాతో సహా సోషల్ మీడియాకి నేను ప్రత్యేకంగా ఎందుకు అభినందిస్తున్నా అంటే, సమాజంతో పాటు సమాజంలో నేను కూడా ఒక మనిషినే కదా, నేను కూడా ఒక బాధితుడిని అవ్వచ్చు కదా. నాకు ఒక ఇష్యూలో ఇరికినప్పుడు ఆ ఇష్యూని వెలుగులకు తెచ్చింది ఈ మెయిన్ స్ట్రీమ్తో పాటు సోషల్ మీడియానే. పని పట్టుకొని పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఆ సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఆ తర్వాత మన హక్కులు మనం అడగడానికి మనకు అర్హత ఉంటది. మనం మన విధి నిర్వహణ కరెక్ట్ చేస్తలేము, మనమే ఒక పార్టీకి అమ్ముడుపోతున్నాము, లేకుంటే మనం సైకాలజికల్లీ డల్ అయిపోయి వీడెవడో నా మైనారిటీ కాబట్టి వీడు కబ్జా చేసినా పర్వాలేదు అనేది ఉన్నప్పుడు మనం ఏం జర్నలిస్టులం? మన ఇంటి సొంత రక్తం పంచుకున్న తమ్ముడైనా, మన కడుపులో పుట్టిన కొడుకైనా వాడు దుర్మార్గుడైతే దుర్మార్గం అని చెప్పే విధి నిర్వహణ మనం చేయగలిగినప్పుడే మనం జర్నలిస్టులం. ఆ రకంగా మనం చేస్తున్నామా అని మనం ఆత్మ విమర్శ చేసుకున్నాకనే మనం జర్నలిస్టులం అని చెప్పుకోవాలి. లేకుంటే వట్టిగానే మేము ఒక పత్రిక కార్డును, ఒక టీవీ కార్డును కొలువు చేసుకుంటున్నాము, బతుకు తెరువు కోసం ఏదో వాడు పైసలు ఇస్తుండు, ఒక చెంచాగిరి చేస్తున్నామని నిర్మోహమాటంగా చెప్పుకుంటా బతకొచ్చు. కాబట్టి నేను అనేది ఇలాంటి జర్నలిస్టులకు ఎవరైతే న్యాయం వైపు నిలబడతారో, పీడితుల దిక్కుంటారో, దోపిడీని ఎదుర్కోగలిగే శక్తి ఉంటుందో వాడు జర్నలిస్టు. అట్లాంటి జర్నలిస్ట్కి న్యాయం జరిగి తీరాల్సిందే. అది జరగాలంటే కోఆపరేటివ్ సొసైటీ అని ఒక ఆయన అన్నాడు. ఓకే, ఇవన్నీ సమాజంలో భాగమే. కోఆపరేటివ్ పెట్టినా ఏం పెట్టినా ఏమున్నా మెయిన్ పిల్లర్ ఏది? లెజిస్లేటర్, రాజకీయ నాయకులు. వాళ్ళు ఎన్నెన్ని హామీలు ఇచ్చి వస్తారు, వాళ్ళ ఇండ్లు ఎట్లా ఉన్నోడు ఎట్లయిపోతుండు, గుడిసెలకొచ్చి వాడు మేడ ఎట్లా కడుతుండు, మామూలు మారుతి కారోడు ఆడి కార్లు ఎట్లా తిరుగుతుండు. అంటే ఒక పిల్లర్కి మాత్రం నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎదుగుతున్నావు, లాస్ట్ పిల్లర్ మీడియా మాత్రం ఇదే పెన్ను పట్టుకొని సంచి పట్టుకొని తిరగాలనా? నేననేది ఏంటంటే నాలుగు పిల్లర్లు కూడా సమానంగా ఎదగాలి. నాలుగు పిల్లర్లు కూడా సమానంగా ఉంటేనే ఆ నిర్మాణం, ఆ ఇల్లు, ఆ భవంతి కరెక్ట్గా ఉంటది. ఒక పిల్లర్ ఎక్కువ లేస్తుంది, ఒక పిల్లర్ కిందికుంటుంది. వంకెర లేదా ఇల్లు? అంటే మన వ్యవస్థ వంకెర లేదా? కాబట్టి ఏంటంటే ఈ నాలుగో పిల్లర్ ఏదైతే ఫోర్త్ ఎస్టేట్ అని మనమే ఫోర్త్ పెట్టుకున్నాం. మనం ఫస్ట్ ఎందుకు కాకూడదు? నిజాయితీతోని మనం ఫస్ట్ ఎందుకు కాకూడదు? మనం డైరెక్షన్ ఇవ్వగలగాలి, లెజిస్లేటివ్ ను మనం నడపగలగాలి, ఎగ్జిక్యూటివ్ ను మనం డిక్టేట్ చేయగలగాలి, జ్యుడిషియరీని కూడా అవసరమైతే ప్రశ్నించగలగాలి న్యాయంగా. అదొకటి ఉన్నది. కోర్టులో ఉన్న దాని గురించి మనం ఏమనద్దు, ఏం ఎందుకు అనద్దు, అనొచ్చు. అంటే కించపరచకుండా న్యాయంగా దేన్నైనా ధిక్కరించి అడగొచ్చు మనం. ఒకవేళ జడ్జి కూడా తప్పు చేస్తే సున్నితంగా అడగొచ్చు మనం. అడగకూడదు అనేది ఏం లేదు, నోరు బంద్ చేసుకున్నాడు ఏం లేదు. డెమోక్రసీలో నాలుగు పిల్లలకు సమానమైన బరువు, బలం ఉండాలి. కాబట్టి ఏంటంటే వాళ్లకు కోఆపరేటివ్ సొసైటీలు ఉన్నాయి, జడ్జెస్ కాలనీలు ఉన్నాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉన్నాయి, ఎంపీ క్వార్టర్స్ ఉన్నాయి, మినిస్టర్ క్వార్టర్స్ ఉన్నాయి, జర్నలిస్ట్ కాలనీలు కూడా ఉన్నాయి. కానీ ఏడున్నారు ఆడ జర్నలిస్టులు? అందరికి ఎక్కడ ఉన్నది న్యాయం? ఏ ఊరికి ఆ ఊర్లో ఒక కాలనీ ఉండాలి జర్నలిస్టులకు. ప్రభుత్వం చేయలేదా? 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ అని ఇష్టం వచ్చినట్టు ఇస్తలేరా? ఈ బంధు ఆ బంధు అనుకుంటా పైసలన్నీ గుమ్మరిస్తలేరా? ఈ నాలుగు పిల్లర్లు, నాలుగో పిల్లర్ల పనిచేసేటోళ్ళు, విధి నిర్వహణ చేసేటోళ్ళను కూడా ఆదుకునే పని లెజిస్లేచర్కి లేదా అని అడుగుతున్నా. కాబట్టి ఈ వేదిక మీద మనం ఏం డిసైడ్ అవుదామంటే అసలు నిజమైన జర్నలిస్టులకు ఒక అఫిలియేషన్ ఉండాలి. ఐఎన్పిఆర్ సంస్థ ఉంది. ఇప్పుడు ఒక సంస్థకు ఐఎస్ఐ మార్క్ ఎట్లుంటది, ఒక ఎంపానల్మెంట్ మెంబర్ ఎట్లుంటది? కాబట్టి మనం ఒకళ్ళం ఉన్నామని చెప్పి మన యూట్యూబ్ ఛానల్ ఉన్నా కూడా అది ఒకటి ఉన్నదని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మనం నమోదు చేసుకోవాలి. దానికి ఒక రిజిస్టర్ ఓపెన్ చేసిందా గవర్నమెంట్? చేయలే. అది ఓపెన్ చేపియాలి, మనం పోవాలి, మనకు ఒక నంబర్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, అన్ని ఉండాలి. ఎవడైనా కానీ ఊర్లో ఒక చిన్న పోరాటం చేసినా కూడా వానికి లైసెన్స్ ఇవ్వాలి, దానికి విధి విధానాలు కూడా ఉండాలి, నిజాయితీగా చేయాలి. అప్పుడు మనకు హక్కు కూడా ఉంటది. ఫస్ట్ ఐఎన్పిఆర్లో ఒక ఖాతా ఓపెన్ చేపియాలి, దాంట్లో మనం అందరం నమోదు చేసుకొని ఒక నంబర్లు తీసుకోవాలి. ఆ తర్వాత మనకు హక్కు వస్తుంది. మిగతా వాళ్ళకి ఎట్లా చేస్తుండ్రో మనకు కూడా చేయమని అడుగుతాం. పెద్ద పెద్దగా అవసరం లేదు. ఎవరి ఊర్లో వానికి ఇంత భూమి వాళ్ళే ఇస్తామన్నారు కదా, మేనిఫెస్టోలో పెట్టిర్రు కదా, అవి ఒకసారి యాద్ చేసి మన హక్కులు మనం కొట్లాడదాం. మొదలు మనము నియతి గల జర్నలిస్టుల లాగా మనం ఈ వృత్తిలో ఉండగలమా ఆత్మవిమర్శ చేసుకోవాలి. Thank you.